చేపల్లో రారాజు పండుగప్ప చేప, డ్రై ఫిష్ పండుగప్ప చేప ఇది. హాయ్ అండి, ఈరోజు మనము పండుగప్ప చేప ముక్కలు వంకాయ ఇగురు కూర ఎలా వండుకోవాలో చూద్దాము. ముందుగా ఇలా గోరువెచ్చని నీటిలో చేపలను నానబెట్టుకోవాలి. ఇవి నానిన తర్వాత ఇలా శుభ్రంగా ఇలా చాక్తో క్లీన్ చేసుకుందామండి. గొరుకు రాయి మీద అయినా మన అప్పుడు మన పెద్దవాళ్ళు అయితే గొరుకు రాయి మీద ఇలా చేపలు తోముకునేవారు. దీనికి కావలసిన పదార్థాలు వంకాయ ముక్కలు, పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయ ముక్కలు, పసుపు, కారము, ఒక అర గ్లాస్కి అర గ్లాస్ పైన ఉంటుందని ఇలా పాలు, కొత్తిమీర. దీనికి కావాల్సిన పదార్థాలన్నీ ఇలా రెడీ చేసుకుని పెట్టుకున్న తర్వాత ఇలాగ మూకుడు పెట్టుకుని ఆయిల్ వేసుకుని ఇలాగ మన పండుకప్ప చేప ముక్కలు వేసుకుని ఇలా దోరగా వేయించుకుందామండి. మధ్యలో కదుపుకుంటూ దోరగా ఫైవ్ మినిట్స్ పడుతుందండి. ఇలా వేయించుకున్న తర్వాత సిమ్లో పెట్టుకుని వేయించుకున్నాను. వేయించుకుని వేయించుకున్న ముక్కలను పక్క తీసుకుని పెట్టుకుందాము. ఇందులో ముళ్ళులు ఏమి ఉండవండి, చాలా బాగుంటాయి చేపలు. ఇప్పుడు మనం కోసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకుని ఇందులో కొద్దిగా సాల్ట్, ఉప్పు వేసుకుందామండి. చేపల్లో ఆల్రెడీ ఉప్పు ఉంటుంది కాబట్టి ఇందులో లైట్గా ఇప్పుడు కొద్దిగా ఉప్పు వేసుకుని ఉల్లిపాయ మగ్గిన తర్వాత అప్పుడు పచ్చిమిరపకాయ చీరికలు, మనము నీటిలో కోసి పెట్టుకున్న వంకాయ ముక్కలు కూడా వేసుకొని ఆయిల్లో మగ్గించుకుంటే చాలా బాగుంటాయండి. వంకాయ ముక్కలు ఆయిల్లో ఎంతసేపు మగ్గితే మగ్గిపోయే వరకు ఆయిల్లో మగ్గించుకోవాలండి. ఇలా ఆయిల్లో మగ్గించుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో పసుపు రెండు ఒక స్పూన్ ఫుల్ ఉంటుందండి, ఒక స్పూను ఫుల్ కారం వేసుకుని కలుపుకుందాము. పసుపు కారం కూడా వేసుకుని కలుపుకుని ఇప్పుడు ఇందులో మనము అర గ్లాస్ వాటర్ వేసుకుందామండి. ఇలాగా ఈ మొత్తం వేగిన తర్వాత ఇందులో అర గ్లాసు వాటర్ వేసుకుందాము. అర గ్లాసు వాటర్ వేసుకుని మనం వేయించి పెట్టుకున్న పండు కప్ప చేప ముక్కలు కూడా వేసుకుని కలుపుకొని మూత పెట్టుకొని ఒక three minutes or four minutes మగ్గించుకుందాము. సిమ్లో మగ్గించుకుందాము. ఇప్పుడు మూత తీసుకొని ఒకసారి కలుపుకుందామండి. చేప ముక్కలు విడిపోకుండా కింద నుంచి పైకి కలుపుకోవాలి. ఇప్పుడు అర గ్లాసు పైన ఇలాగా కప్పు పాలండి, ఇలా కప్పు పాలు వేసుకొని కలుపుకొని మళ్ళీ మూత పెట్టుకుని దీని మీద ఫైవ్ రుచి తగ్గ ఉప్పు వేసుకొని మూత పెట్టుకుని ఫైవ్ మినిట్స్ మగ్గించుకున్న తర్వాత చూడండి, ఇలా పైకి ఆయిల్ తేలిన తర్వాత ఇప్పుడు దీన్ని ఒకసారి కలుపుకొని కొత్తిమీర వేసుకుంటే ఎంతో టేస్టీ టేస్టీ మన పండు కప్పల చేప ముక్కలు వంకాయ ఇగురు రెడీ అండి. చాలా బాగుంటుందండి. నేను మొన్న టుడే స్పెషల్లో టేస్ట్ చూశాను, టేస్ట్ అయితే అద్దరిపోయిందండి. మీకు కనుక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.